అద్భుతంగా అంటే మన కర్నూలులో ఎక్కడ లేనటువంటి ఆలయాన్ని నిర్మించారు. దాంతోపాటు మన సరస్వతి దేవాలయాన్ని, ఆ తర్వాత మరి అక్కడ ఈశ్వరుని అయితేనేమి, గాయత్రి దేవి అందరినీ ప్రతిష్ఠించారు. మరి ఈ గుడి గురించి మరి మా బయటింటి క్రియేషన్స్ ఛానల్ ద్వారా మీరు ఒక చిన్న సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరి ఈ గుడి గురించి మీరు చెప్పండి.
నిశ్చిత
ఈ అష్టలక్ష్మి ఆలయము 2003లో ప్రారంభించాను. 2007లో ప్రతిష్ఠ అయింది.
ఓకే.
ఇక్కడ నెమ్మదిగా మెల్లిమెల్లిగా ఈ భక్తులు రావడం జరుగుతుంది. తర్వాత విపరీతమైన రద్దీతో భక్తులు వస్తున్నారు.
స్వామి, అంటే నేను గమనించి, నేను కూడా మంచి భక్తుని, రెగ్యులర్గా వస్తుంటాను.
ప్రసాదాలు
ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ప్రసాదాలు అద్భుతంగా ఉంటాయి ఇక్కడ. అంటే ఎక్కడైనా ప్రసాదం అంటే ఏదో కొద్దిగా పిడికడు అట్లా పెడతారేమో కానీ ఇక్కడ స్వామి ఇంత పెద్ద ఇస్తర్లో వచ్చిన వాళ్ళకల్లా ఇంతింత అంటే భోజనం చేసినట్టు ఉంటుంది. ఇక్కడ ఈ అష్టలక్ష్మి గుడిది ప్రసాదం కాదు, భోజనం చేసినట్టు ఉంటుంది.
రుచి కూడా అట్లే ఉంటుంది.
రుచి చాలా అద్భుతంగా, నేను ఎన్నిసార్లు వచ్చినా కూడా ప్రసాదం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
నిష్ట స్వామి నిష్ఠతో చేస్తారు.
చాలా నిష్ఠతో చేస్తున్నారు స్వామి. స్వామి, మీరు నిజంగా మీరు ఇక్కడ ప్రసాదాన్ని మాత్రం చాలా అద్భుతంగా పంచుతున్నారు స్వామి. అందులో చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
శుభమస్తు.
అదంతా నిజంగా ఈ అష్టలక్ష్మి దేవతల ఆశీస్సులో మరేమో కానీ చాలా బాగుంటుంది స్వామి. మరి ఇంకా మీరు ఈ గుడి తర్వాత మళ్ళీ పైన సరస్వతి ఆలయం కూడా నిర్మించారు.
అవును అవును అవును.
మళ్ళీ అక్కడ గాయత్రి దేవి ఇంకా ఎవరో దాని గురించి కూడా కొద్దిగా చెప్పండి స్వామి.
శివ సరస్వతీదేవి.
2009లో ఈ కర్నూలులో వరదలు రాకముందు ఆ ఆలయం పునాదులు వేశాం.
ఓకే.
తర్వాత అది వాళ్ళు ఇబ్బందుల్లో ఉండి మనం పోయి అడిగితే అది కూడా ఇబ్బందే కదా. దాంతో ప్రతిష్ట చేశాం.
కరోనా టైం
అంటే అదే 9 ఏళ్ళు 10 ఏళ్ళు అది పట్టింది. మొత్తానికి ఈ గుడికి ఆ గుడికి ఒక 20 ఇయర్స్ బాగా శ్రమ పడ్డా.
గ్యాప్.
ఓకే.
ఆ శ్రమకు తగిన.
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. అయి కలికల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే.
ఇక్కడ కింద అష్టలక్ష్మి గుడి, అలాగే ఇక్కడ పైన జ్ఞాన సరస్వతి దేవి, వేదగాయత్రి దేవి, అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి.
పాదయుతే.
అష్టలక్ష్మి గుడి పైన ఇక్కడ సరస్వతి గుడి ఉంటుంది. సరస్వతి టెంపుల్. ఇక్కడ వేద గాయత్రి దేవి. అలాగే అన్నపూర్ణదేవి. కాశీ విశ్వేశ్వరుడు. చాలా సంతోషమే. మరి మా బయటింటి క్రియేషన్ ఛానల్ వాళ్ళకి తెలియజేసేది ఏమంటే, ఈ అష్టలక్ష్మి గుడి ఎక్కడో లేదు. మన నేషనల్ హైవే హైదరాబాద్ వైపు వెళ్తుంటే వెంకటరమణ కాలనీకి ఆపోజిట్లో సంతోష్ నగర్ పక్కన విష్ణు టౌన్షిప్, విష్ణు టౌన్షిప్లో మరి ఇక్కడ అష్టలక్ష్మి దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు.
బ్రిడ్జ్.
మరి సంతోష్ నగర్ నుండి వస్తే మరి ఇంకా ల్యాండ్ మార్క్ అంటే పక్కనే ఏపీఆర్జేసి ఉర్దూ స్కూల్ కూడా ఉంది. మరి ఎవరైనా సరే ఈ ఆలయాన్ని సందర్శించాలనుకుంటే మరి ఈ విధంగా మరి ఇక్కడ స్వామివారి
స్వామివారి
నంబర్ కూడా ఇస్తాను. మరి శ్రావణ మాసం పండుగలో కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి.
కార్తీక మాసం.
మీ నంబర్ చెప్పండి స్వామి ఒకసారి, ఫోన్ నంబరు.
9494630301.
ధన్యవాదాలు.
ఇది స్వామివారి మరి నంబరు. మీరు ఏమైనా ఇంకా వివరాలు కావాలంటే స్వామివారికి ఫోన్ ద్వారా అడిగి తెలుసుకోగలరు. ధన్యవాదాలు. ధన్యవాదాలు స్వామి.
నమస్తే, నమస్తే, నమస్తే. అమ్మవారి ఆశీస్సులు, మీలాంటి భక్తుల హృదయాల్లో నుంచి 10 రూపాయలు ఇవ్వడం గుండా మనం 10 రూపాయలు ప్రసాదాల రూపంలో పెట్టడం జరుగుతుంది. మనము దాతలే, భక్తులే దేవతలు, భక్తులే దేవుళ్ళు. ఏ రూపంలో వచ్చినా సద్వినియోగం చేయడం మన బాధ్యత. రైట్. అమ్మ ఆశీస్సులు.